నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ నగరపాలక సంస్థలో ఇంకా అధికారం మత్తులోనే వైస్సార్సీపీ నాయకులు. త్వరలో జరగబోయే స్టాండింగ్ కమిటీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల. నామినేషన్లు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు అభ్యర్థుల నామినేషన్ స్వీకరణ చివరి తేదీ. ఒకవైపు నోటిఫికేషన్ వచ్చినా కూడా ఎన్నికల కోడ్ అతిక్రమించి కోడ్ ని ఉల్లంఘించి ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు అత్యవసర సమావేశం ఎందుకోసం నిర్వహిస్తున్నట్లు, ముడుపుల కోసమా లేక చేసిన అవినీతి కప్పిపుచ్చుకోవడానికా అని నగరవాసులు అనుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా అధికారులు ఇంకా వైస్సార్సీపీ ప్రభుత్వం కోసమే పనిచేస్తున్నారని, ఒక్క మున్సిపల్ కార్పొరేషన్ లోనే ఇలా జరుగుతుందా లేకుంటే ప్రతి ప్రభుత్వ అధికారి వైస్సార్సీపీ మత్తులోనే ఉన్నారా అని అనుమానాలు ప్రజల్లో తలెత్తుతున్నాయి. టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ, ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, వాటర్ సెక్షన్ కానీ ఎన్ని కథనాలు ప్రచురించినా నిమ్మకు నీరెత్తినటువంటి వైనా. ఇలానే కొనసాగితే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అవినీతి అవినీతి అందలం ఎక్కుతుంటే నిధులు నీరుగారటంలో ఆశ్చర్యమేమీ లేదని ప్రజల భావన.